ఆకాశవాణి యోగ చైతన్యం ప్రత్యేక కార్యక్రమాల సిరీస్ రెండో భాగం. ఆధునిక సమాజంలో యోగా సాధన ప్రాధాన్యతపై యోగా నిపుణులు డాక్టర్ సింహాచలం గారితో సంభాషణ వింటారు. సంభాషించిన వారు ఎం శ్రీనివాస్ మహేష్, ఐఐఎస్, ఆకాశవాణి వార్తా విభాగ అధిపతి.
పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగం ఆధ్వర్యంలో యోగా చైతన్యం పేరిట అందిస్తున్న సిరీస్లో భాగంగా ఆధునిక సమాజంలో యోగా ప్రాధాన్యత అనే అంశంపై నిర్వహిస్తున్న ఈ చర్చా కార్యక్రమానికి అందరికీ స్వాగతం. ఇందులో పాల్గొనే ముఖ్యమైన వక్త నారబోయిన సింహాచలం గారు, యోగా గురువు. సింహాచలం గారు గత ఇరవై ఆరేళ్లుగా యోగా శిక్షకులుగా పనిచేస్తున్నారు. అన్నామలై విశ్వవిద్యాలయంలో యోగాలో ఎంఎస్సీ పూర్తి చేసిన సింహాచలం గారికి గతంలో భారతీయ నంది జాతీయ అవార్డు, సూర్య నమస్కారాల్లో ప్రపంచ రికార్డ్ సర్టిఫికేటు వంటి పురస్కారాలను అందుకున్నారు. సింహాచలం గారు నమస్కారం అండి.
నమస్కారం సార్.
మనకి ఈరోజు తనువును, మనసును, ఆత్మను ఏకం చేసే ఒకే ఒక ఆయుధం యోగా. యోగా పురాతన కాలం నుండి ఉంది. నేటి వేగవంతమైన ప్రపంచంలో, ఒత్తిడితో కూడిన జీవితంలో యోగా ప్రాక్టీస్ అనేది మరింత ప్రాచుర్యంలోకి వచ్చింది.
అవును.
అంతర్జాతీయ యోగా దినోత్సవం ప్రతి సంవత్సరం కూడా జూన్ ఇరవై ఒకటిన మనం జరుపుకుంటున్నామండి. రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడున గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటిని జరుపుకోవాలని ప్రతిపాదన చేశారు. ఈ తీర్మానానికి సుమారుగా నూట తొంభై దేశాలు ఐక్యరాజ్య సమితి ప్రతినిధులు దీనికి మద్దతు తెలపడం, అలాగే అందులో ముప్పై నాలుగు ముస్లిం దేశాల ప్రతినిధులు కూడా మద్దతు తెలపడం అనేది నిజంగా గమనార్హం అండి. భద్రతా కమిషన్లో శాసనసభ్యులుగా ఉన్న America, England, China, France, Russia వంటి దేశాలు సైతం మన నరేంద్ర మోదీ గారి ప్రతిపాదనకి దీనికి మద్దతు తెలిపాయండి. జూన్ ఇరవై ఒకటిన మొదటి అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని రెండు వేల పదిహేనులో ప్రపంచవ్యాప్తంగా జరుపుకున్నారు. జూన్ ఇరవై ఒకటినే యోగా దినోత్సవం జరుపుకోవడానికి గల కారణం, జూన్ ఇరవై ఒకటిన ఉత్తరార్ధగోళంలో అత్యధిక పగటి సమయం ఉన్న రోజు, ప్రపంచంలోని పలు ప్రాంతాల్లో ఈ రోజుకు ప్రత్యేకత ఉందండి. ఎక్కువ పగటి సమయం ఉన్న రోజుగా గుర్తింపు పొందడంతో అదే రోజును అంతర్జాతీయ యోగా దినోత్సవంగా జరుపుకోవాలని ఐక్యరాజ్య సమితికి మన ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రతిపాదించడం, దాన్ని ఆమోదించడం జరిగింది. అయితే ఈనాటి ఆధునిక ప్రపంచంలో ఎందుకంటే వ్యక్తుల్లోని జీవితకాలంలో వాళ్ళ లైఫ్ స్టైల్స్ మారిపోయి అనేక విధాలుగా అనేకమైన రుగ్మతలకి ఇవాళ లోనవడం, ఈ యోగా గురించి ఇంకా తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది సమాజంలో. అయితే పురాణాల్లో యోగా అభ్యాసం మనకి గొప్పగా దాని గురించి చెప్పబడింది. యోగా విద్యను తరతరాలకు అందించిన పతంజలి మహర్షికి నమస్కారాలతోని మనం ఈనాటి చర్చా కార్యక్రమాన్ని మనం ప్రారంభిద్దామండి. ఈ ఆధునిక ప్రపంచంలో ఈ మెకానికల్ లైఫ్కి అలవాటు పడిపోయిన ఈ ప్రజల్లో ఒత్తిడి లేని మరి అలాగే జీవితాన్ని గడపడానికి యోగా ఏ విధంగా దోహదపడుతుందని సింహాచలం గారు మీరు భావిస్తున్నారండి?
ప్రస్తుత కాలంలో ఉన్న ప్రజలంతా కూడా ఉదయం లేచిన మొదలు సాయంత్రం పడుకునే వరకు పూర్తిగా వృత్తి వ్యాపారాలలో వారి యొక్క సమయాన్ని వెచ్చిస్తున్నారు. తమ యొక్క శరీరాన్ని నిరంతరం వాడుకుంటున్నటువంటి ప్రజలు ఆ శరీరానికి కావాల్సినటువంటి ఆరోగ్యాన్ని ఏ విధంగా ఇవ్వాలి అనే ప్రయత్నం చేయడం లేదు. వ్యాయామం చేయడం ద్వారా ప్రతిరోజు శరీరానికి కావాల్సినటువంటి ఎనర్జీని, రీఛార్జ్ని మనం చేసుకోగలుగుతాం అనే విషయాన్ని ప్రజలందరూ తెలుసుకున్నారు. కరోనా సమయంలో ఇది బాగా ఎక్కువ మొత్తంలో యోగాకి ప్రాముఖ్యత ఏర్పడింది. కానీ అందరూ చెప్పేది ఏంటంటే యోగా యొక్క ప్రాముఖ్యత అందరికీ తెలుసు అంటారు, కానీ సమయం లేదండి అంటారు. కానీ ప్రతిరోజు ఆహారం ఎలా తీసుకుంటున్నామో, స్నానం ఎలాగ చేస్తున్నామో, అలాగే ప్రతిరోజు మనం ఏ ఏ కార్యక్రమాలు నిత్యం చేస్తున్నామో యోగాని కూడా మన జీవితంలో ఒక భాగంగా తప్పనిసరిగా ఒక గంట సమయాన్ని వెచ్చించినప్పుడే మనం ఆరోగ్యాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
ఈ ఆధునిక ప్రపంచంలోనే, ఎందుకంటే మీరు ఏ వృత్తిలో చూసినా కూడా సమయాన్ని వెచ్చించలేక వృత్తిలోనే అందులోని ఇన్వాల్వ్ అయిపోయి ఈ యోగా అనే ప్రక్రియకి దూరంగా ఉంటున్నారు. దీని మీద యోగాలో ఎందుకంటే ధ్యానం అంటే అదొక పెద్ద ప్రక్రియ అనే ఒక అభిప్రాయంతో ఇవాళ ప్రజలు ఉన్నారు. యోగాలో ధ్యానం ఒక భాగం, ఇది విశ్వశక్తితో మన ప్రాణశక్తిని అనుసంధానం చేస్తుంది అనే విషయాన్ని గుర్తించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అందువల్ల మన జీవన శైలిలో కూడా ఎన్నో మార్పులు ఆటోమేటిక్గా రావడం అనేది కూడా జరుగుతుంది. ఇది ఎక్కువ ప్రాణశక్తి మనకు లభించడం వల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయి? ఈ మెడిటేషన్ ఇందులో భాగమా? దీన్ని ఎట్లా మనం గుర్తించాలండి?
పతంజలి మహర్షి చెప్పినటువంటి అష్టాంగ యోగాలో యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి. అందులో ఏడో మెట్టుగా ధ్యానం ఉంది. అంటే యోగా అలాగే ధ్యానం రెండు వేర్వేరు కాదు, యోగాలో భాగమే ధ్యానం కూడా. అంటే ఫిజికల్ బాడీకి మనకు శరీరానికి ఆసనాలు, సూర్య నమస్కారాలు, ఫ్లెక్సిబుల్ ఎక్సర్సైజ్ ఎలాగ ఉపయోగపడతాయో మానసిక ఆరోగ్యానికి ధ్యానం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతిరోజు ఫిజికల్గా ఫిట్నెస్ ఉన్నా లేకపోయినా, చేయగలిగినా చేయలేకపోయినా మానసికమైనటువంటి ఆరోగ్యం ఉండాలి అంటే ఆ మానసిక ఆరోగ్యం ఉంటేనే శారీరక ఆరోగ్యం కూడా ఉంటుంది. కాబట్టి ధ్యానం అనేది తప్పనిసరిగా మినిమం పదిహేను నిమిషాలు రోజులో ఒకసారి, వీలైతే మూడు సార్లు కళ్ళు మూసుకొని హాయిగా విశ్వశక్తితో అనుసంధానం కావడానికి అలా కళ్ళు మూసుకొని కూర్చొని శ్వాసను గమనిస్తూ ఉంటే ఆటోమేటిక్గా మనలో ఉన్నటువంటి ఆలోచనలన్నీ తగ్గిపోయి ప్రశాంతత ఏర్పడి మనం ఆరోగ్యవంతంగా కావడానికి అవకాశం ఉంటుంది.
కులమతాలకి అతీతంగా యోగా అనేది చేసుకోవచ్చు అనేది మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు నొక్కి వక్కాణించారు. కానీ ఇప్పటికీ కూడా కొంతమందిలోని ఒక దురభిప్రాయం లేకపోతే రాంగ్ నోషన్ అయి ఉండొచ్చు. కానీ యోగాకి అట్లాగే మెడిటేషన్కి దీనికి మతానికి ఏమైనా సంబంధం ఉందంటారు?
లేదండి, యోగా అనేది విశ్వంలో ఉన్నటువంటి అందరూ కూడా ఆరోగ్యం కావాలి అనుకున్న ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. ఆహారం తీసుకునే వాళ్ళు ఎవరైనా ఆహారం తినడానికి ఇలాగ కుల మతాలు ఏవైతే లేవు, అలాగే మనం యోగా చేయడానికి కూడా కుల మతాలు ఏమీ లేవు. ఆరోగ్యం నాకు కావాలి అనుకున్నాం అనుకోండి, తప్పనిసరిగా ప్రతిరోజు యోగా సాధన చేయాలి. అందులో ఎలాంటి భగవంతుణ్ణి ప్రార్థన చేసేది ఉండదు, ప్రత్యేకంగా శ్లోకాలు చెప్పేది ఉండదు. కేవలం మనము ఫిజికల్ గా ఆసనాలు చేసేది ఉంటుంది. దాంతోపాటు ధ్యానం అనుకోండి, అక్కడ శ్వాస మీద ధ్యాస పెట్టేది ఉంటుంది. కాబట్టి మనము ప్రత్యేకంగా మతాన్ని అనుసంధానం చేసినట్లయితే మనం నష్టపోవాల్సి ఉంటుంది. కాబట్టి కుల మతాలకు అతీతంగా విశ్వంలో ఉన్నటువంటి ఎన్నో దేశాలు కూడా ఈ యోగాను చేయడానికి ముందుకు వస్తున్నాయి. కాబట్టి మనం కూడా ఆరోగ్యవంతంగా ఉండాలి అంటే తప్పనిసరిగా ఆ యొక్క యోగాను మనం జీవితంలోకి తీసుకోవాలి.
మనకి రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవం అనేది మనం జరుపుకోవడం జరుగుతుంది. ఇప్పటిదాకా పది యోగా దినోత్సవాలు, అంతర్జాతీయ యోగా దినోత్సవాలు నిర్వహించడం జరిగింది. వాటన్నిటికీ ఇప్పుడు పదకొండవ యోగా దినోత్సవానికి ఎటువంటి వ్యత్యాసం ఉందని మీరు భావిస్తున్నారు?
గత పది సంవత్సరాలుగా చేస్తున్నటువంటి యోగా దినోత్సవాలలో ఈ సంవత్సరం పదకొండవ యోగా దినోత్సవాన్ని స్పెషల్గా మనకు మోడీ గారు ప్రస్తుతము మనకు విశాఖ నగరంలో చేయడానికి ఆ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు జరుగుతున్నాయి. ఈ పది సంవత్సరాలలో వివిధ ప్రాంతాలలో ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క నినాదంతో మనకు ముందుకు రావడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా వన్ నేషన్ వన్ హెల్త్ అనేటువంటి నినాదంతో మనకు ముందుకు వెళ్తున్నాం. కాబట్టి దేశంలో ఉన్నటువంటి అందరూ కూడా ఒకే దేశము, ఒకే రాష్ట్రము, ఒకే ప్రపంచంలాగా తీసుకొని ఒకే ఆరోగ్యంగా తీసుకొని ముందుకెళ్ళడానికి అవకాశం ఉంది ఈ సంవత్సరం.
పదకొండవ అంతర్జాతీయ యోగా దినం సంబంధించి మీరు యోగా శిక్షకులుగా గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. దీనిలో ప్రజల్లో మరింత చైతన్యం కలగడానికి ఎటువంటి కార్యక్రమాలు మీరు చేస్తున్నారు?
ప్రస్తుతం మేము ప్రతిరోజు ఉదయం జరిగేటువంటి యోగా క్లాసెస్లో గత యోగా దినోత్సవాల సందర్భంగా చేసినటువంటి విషయాలన్నింటినీ కూడా తీసుకొని ప్రస్తుతం యోగా ఇన్స్ట్రక్టర్గా వర్క్ చేస్తున్న సందర్భంగా ప్రజల్లోకి వెళ్ళి రోజుకొక ప్రాంతంలో, ఉదాహరణకు ప్లే గ్రౌండ్స్లో ఒకరోజు యోగా గురించి పరిచయ కార్యక్రమం చేయడం, అలాగే యోగా డే గురించి పరిచయం చేయడం, అలాగే అంగన్వాడీ సెంటర్స్లోకి వెళ్ళడం, అలాగే ఆయుష్ డిపార్ట్మెంట్ ద్వారా మనకు స్కూళ్ళలోకి వెళ్ళడము, తర్వాత వాళ్ళకు కాంపిటీషన్స్ నిర్వహించడము, పొలిటీషియన్స్ దగ్గరికి వెళ్ళడము, ఇలా రకరకాలుగా ప్రజల్లోకి ఇరవై ఐదు రోజుల షెడ్యూల్ మాకు ఇవ్వడం జరిగింది. దాని ద్వారా ప్రజల్లోకి వెళ్తూ ప్రతిరోజు యోగా డేను అలాగే యోగాను పరిచయం చేయడానికి మాకు సులభంగా అవకాశం దొరికింది ఈ సందర్భంగా.
శ్వాస అనేది యాక్చువల్గా ప్రకృతి యొక్క అతిపెద్ద రహస్యం. ఇది భావోద్వేగాలని అదుపులో పెట్టడానికి, వాటిని అనుసంధానం చేయడానికి ముడిపడి ఉంటుందనేది యోగా యొక్క బిహైండ్ ఉన్న నమ్మకం. అయితే శ్వాస వ్యాయామాలతో పాటు భావోద్వేగాలను కూడా ఈ యోగా అనుసరించడం ద్వారా నియంత్రించవచ్చు అనుకుంటున్నాం.
మామూలుగా మనము నార్మల్గా కూర్చున్నప్పుడు శ్వాస యొక్క సంఖ్య తక్కువగా ఉంటుంది. అంటే మామూలు యొక్క వ్యక్తి యొక్క శ్వాస నిమిషానికి పద్దెనిమిది సార్లు తీసుకుంటాడు. సడన్గా అతనికి కోపం వచ్చినట్లయితే కనుక అతని యొక్క శ్వాస కౌంట్ పెరిగిపోతుంది. లేదా అతని సడన్గా అతని పక్కన ఇంకేదో దుర్ఘటన జరగడము లేదో ఇంకేదో చూడడం జరిగింది అనుకోండి, శ్వాస యొక్క కౌంట్ పెరిగి అతనిలో కోపము, ఆవేశము, భయం ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇవన్నీ జరిగినప్పుడు శ్వాస కౌంట్ పెరుగుతుంది. అంటే శ్వాస కౌంట్ని మనం తగ్గించుకోగలిగితే ప్రాణాయామ ద్వారా మనం ఏం చేస్తామంటే నిమిషానికి పద్దెనిమిది సార్లు నార్మల్ వ్యక్తి తీసుకుంటున్న కన్ కౌంట్ని పదిహేను, పది, అలా తగ్గించుకుంటూ వస్తాం. తక్కువ సార్లు ఎక్కువసేపు అనే కాన్సెప్ట్లో మనం ప్రాణాయామం చేస్తాం. ఉదాహరణకు మనిషి పద్దెనిమిది సార్లు జీవి శ్వాస తీసుకున్నప్పుడు అతని యొక్క జీవితకాలం వంద నుంచి నూట యాభై సంవత్సరాలు నిజానికి. అలాగా నిమిషానికి ముప్పై సార్లు శ్వాస తీసుకునే జీవులు ఉన్నాయి మన పరిసరాలు ఉండేటువంటి కుక్కలు. అవి నోరు తెరిచి కూడా శ్వాస తీసుకుంటాయి, వాటి జీవితకాలం పదిహేను సంవత్సరాలే. కానీ నిమిషానికి మూడు నుంచి ఐదు సార్లు శ్వాస తీసుకున్నటువంటి జీవులు ఉన్నాయి, సముద్ర తాబేళ్లు, వాటి యొక్క జీవితకాలం ఐదు వందల సంవత్సరాలు. అలాగా ఒకటి నుంచి మూడు సార్లు శ్వాస తీసుకునే జీవులు ఉన్నాయి, సముద్ర సర్పాలు, వెయ్యి సంవత్సరాలు అంటారు. ప్రాణాయామం ద్వారా శ్వాస యొక్క కౌంట్ తగ్గించుకొని శ్వాస యొక్క ప్రమాణాన్ని పెంచుకోవడం ద్వారా మన యొక్క ఆలోచనలను అలాగే భావోద్వేగాలను కంట్రోల్ చేసుకోవచ్చు.
యోగా యొక్క జ్ఞానం స్వేచ్ఛ కోసం తృష్ణ నుండి అపరిమితమైన గుర్తింపుగా మారుస్తుంది అనేది ఒక భావన ఉంది. మొత్తం ఏకత్వం వరకు నడిపిస్తుంది అనేది దాన్ని మనం ఏ విధంగా దాన్ని విశ్లేషించవచ్చు అండి?
భారతదేశం అంతా కూడా పూర్వం నుంచి కూడా ఆరోగ్యమే మహాభాగ్యము అనేటువంటి కాన్సెప్ట్లో ముందుకెళ్తుంది. అలాగా భారతదేశంలో ఉన్నటువంటి అందరూ యోగా వైపు ఎప్పుడైతే అడుగులు వేయడం జరుగుతుందో, మనకు భారతదేశం ద్వారా ఏదైతే యోగా డే యొక్క మార్గానికి సపోర్ట్ చేయడం జరిగింది. అంటే ఒక మంచి మార్గాన్ని ఎంచుకున్నప్పుడు ప్రకృతి సహకరిస్తుంది, అలాగే ప్రపంచం కూడా సహకరిస్తుంది అనడానికి, అలాగే ఏకత్వంలో వెళ్ళడానికి ఈ మార్గం సులభం అనడానికి ఇదే ఉదాహరణ.
అంటే ఇప్పుడు మీకు మనకి ఫిజికల్గా కానీ, మెంటల్గా కానీ, స్పిరిచువల్గా కూడా మూడు విధాలా కూడా ఈ యోగా అనుసరించడం వల్ల హెల్ప్ చేస్తుంది అనేది పతంజలి మహర్షి నుంచి మహానుభావులు ఋషులందరూ చెప్తుంది. ఇది ఏ విధంగా మీరు దీన్ని మనం విశ్లేషించు?
తప్పకుండా అండి. మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే ఆధ్యాత్మికత తప్పనిసరిగా అవసరం ఉంటుంది. దాంతోపాటుగా ఆధ్యాత్మిక జీవనంతో పాటుగా ప్రతిరోజు మనము ఈ యోగా సాధన ద్వారా మనం చేసేటువంటిది ఏదైతుందో మన జీవితంలో తప్పనిసరిగా ఆరోగ్య మార్గంలోకి మనం వెళ్తూ మన కుటుంబాన్ని తీసుకెళ్ళడానికి అవకాశం అయితే తప్పనిసరిగా ఉంటుంది. ఆధ్యాత్మికత మీరు ఏ మతంలోనే ఉండండి, మీరు ఆ ధర్మాన్ని ఆచరిస్తూ మీ యొక్క ఆరోగ్యం కోసం ప్రతిరోజు ప్రయత్నం చేయగలిగితే ప్రపంచంగా మారడానికి అవకాశం ఉంటుంది.
ప్రతి ఒక్కరు కూడాను ఆనందాన్ని కోరుకుంటూ ఉంటారు. అయితే జీవితంలో అవసరమైన ఆనందాన్ని సాధించడానికి యోగా ఒక మార్గంగా మనం చెప్పవచ్చు అంటారు.
మామూలుగా సుఖం ఆనందం రెండు వేరు వేరండి. సుఖము అంటే నాకు కంఫర్ట్, కంఫర్ట్గా ఉన్నదాన్ని కోరుకున్నప్పుడు అది సుఖం అంటారు. అంటే బెడ్ ఉంది కానీ సుఖం బెడ్ ద్వారా దొరుకుతుంది, కానీ నిద్ర రాదు. నిద్ర దొరికితే అది వైపు అడుగులు వేయడానికి మార్గం ఏర్పడుతుంది. అలాగా యోగా చేయడం ద్వారా మానసికంగా యోగా అనే పదానికి ఉన్న అర్థమే ఏంటి అంటే కలయిక, మనసు శరీరాల కలయికనే యోగా. ఏ పని చేస్తున్నా, చదువుతున్నా, రాస్తున్నా, ఉద్యోగం చేస్తున్నా, ప్రయాణం చేస్తున్నా, మనసును ఈ శరీరాన్ని కలుపుతూ ప్రయాణం చేసినప్పుడు ఆటోమేటిక్గా మనకు ఆనందం అనేది దొరుకుతుంది. అది పెద్ద పెద్ద సంఘటనలు అవసరం లేదు, చిన్న చిన్న వాటితో కూడా మనం ఆనందాన్ని పొందవచ్చు.
నేటి ప్రపంచంలోని ఆనందానికి మీరు అన్నట్టు కంఫర్ట్స్కి ఈ బేసిక్ డిఫరెన్స్ వాళ్ళకి నేటి యువతరానికి ముఖ్యంగా తేవాల్సిన అవసరం ఉందండి. అయితే యోగా ఈ విధంగా ఈ పాత్ర పోషించడానికి ఏ విధంగా దోహదపడుతుందన్న?
తప్పకుండా అండి. ప్రస్తుత సమాజంలో ఉన్నటువంటి యువత కంఫర్ట్స్నే చూసుకుంటున్నారు తప్ప శాశ్వతమైనటువంటి ఆనందం వైపు ప్రయాణం చేయడం లేదు. మొదటి నుంచి కోరుకునేది ఏంటి అంటే బాల్యం నుంచే పిల్లలకు యోగా వైపు ప్రయాణం చేయించినట్లయితే ఆ యోగా ద్వారా మనకు యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి. సమాధి స్థితి అంటే సమత్వంలో ఉన్నటువంటి ధీ స్థితి. అంటే ఏది ఉన్నా ఏది లేకపోయినా ఏది దొరికినా ఏది దొరకకపోయినా. ఉదాహరణకు టెన్త్ క్లాస్ పిల్లవాడు ఫెయిల్ అయ్యగానే ఆత్మహత్యలు చేసుకుంటారు. వాళ్ళకి యోగా సాధన ఉన్నట్లయితే కనుక టెన్త్ క్లాస్ ఫెయిల్ అవుతే మరణమే శాశ్వతం కాదు, దానికి నెక్స్ట్ స్టెప్ కూడా వేసి మనం పాస్ కూడా కావచ్చు, నెక్స్ట్ జీవితాన్ని మనం ఆనందంగా ఉండవచ్చు అనే విషయాన్ని మనం యోగా ద్వారా తెలియజేస్తాం. అంటే యోగా ద్వారా మానసిక ఆనందము, దాంతోపాటు శారీరక ఆనందం రెండింటిని కలిగించడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా యువత ఈ యొక్క యోగా వైపు ప్రయాణం చేయాల్సిన అవసరం తక్షణమే ఉంది.
అలాగే మనకి ఈ మానవ దైనందిన జీవితంలోని ప్రతి అడుగు కూడాను, అంటే ఇప్పుడున్న ఒక ఈ కాంపిటేటివ్ వరల్డ్లో ఒత్తిళ్లు అలాగే టెన్షన్లు మనకి ఉన్నాయి. అయితే ఈ పరిస్థితులు అన్నిటికీ కూడా యోగా ఒక పరిష్కార వేదిక అని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు అంటారు.
తప్పకుండా అండి. ఇప్పుడున్నటువంటి సమాజంలో మనకు కరోనా సమయంలోనే చాలామంది యోగా వైపు ప్రయాణం చేశారు. అంటే ఆ ప్రపంచానికి యోగా అనేది ఆరోగ్యం అనేది కంపల్సరీ అవసరం ఉంది. అది యోగా ద్వారా సాధ్యమవుతుంది మన ప్రాణరక్షణ కొని కరోనా అనేది తెలియజేసింది. అలాగే ఆధునిక సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు తమ యొక్క నిత్య జీవితంలో అన్ని పనులు చేసుకుంటూ తమ శరీరాన్ని, శరీరం ఖలు ధర్మ సాధనం అంటారు. మరి ఈ ధర్మ సాధన కోసం శరీరాన్ని ఉపయోగించాలి అంటే ఆ యొక్క శరీరం ఆరోగ్యంగా ఉండాల్సింది. కాబట్టి జంతునాం నరజన్మ దుర్లభం అని కూడా అంటారు. అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మనిషిగా పుట్టిన తర్వాత ఆ శరీరాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. అది కేవలం యోగా ద్వారానే సాధ్యమవుతుంది. మన యొక్క ఋషులు మునులు దానిలో ఎంతో పురోగతి సాధించి ప్రపంచానికి తెలియజేసిన గొప్ప విశేషం ఏంటంటే యోగా. కాబట్టి మనం అందరం కూడా ఆ వైపుకు మరలాల్సిన అవసరం ఉంది.
హ్యాబిచువల్ డిసీజెస్, అలవాట్లకు అనుగుణంగా కొన్ని రోగాలు అనేవి మనకి బయటపడడం జరుగుతుంది. మన భారత ప్రభుత్వం కూడా ఈ హ్యాబిచువల్ డిసీజెస్ మీద మనం ఇప్పటి నుంచి కూడా అలర్ట్గా ఉన్నట్లయితే రానున్న కాలంలో యువత నిర్వీర్యం అయిపోయే పరిస్థితులు ఉన్నాయని గమనించి హ్యాబిచువల్ డిసీజెస్ మీద అవగాహన పెంచడంతో పాటు దాంట్లోనే అందరూ ముఖ్యంగా మీకు హైపర్ టెన్షన్, బ్లడ్ ప్రెషర్ కానీ, షుగర్ కానీ, క్యాన్సర్ కానీ ఇటువంటి అనేకమైన అలవాట్ల వల్ల వచ్చే రోగాలు, వీటిని ఎదుర్కోవడానికి మనం యోగా ఏ విధంగా సాధనంగా చూపించుకోవచ్చు?
తప్పకుండా అండి. హైపర్ టెన్షన్ అంటే ప్రతి ఒక్కరికి మామూలుగా బీపీ అనేది కామన్గా ఉంటుంది. ఇంతకుముందు చెప్పినట్టుగా ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు అప్పటికప్పుడు ఏర్పడేది ఏదైతుందో హైపర్ టెన్షన్. అలాగే షుగర్ కావచ్చు, బీపీ కావచ్చు, అల్సర్ కావచ్చు, ఇంకేదైనా వ్యాధి కావచ్చు. అవన్నీ వస్తున్నాయి అంటే ఒకటి మన యొక్క ఆహార వ్యవహారాల్లో మార్పు తప్పనిసరిగా చేసుకోవాలి. వాటి మీద మనము ఎప్పుడైతే శ్రద్ధ పెట్టడం లేదో ఆటోమేటిక్గా మనము శరీరము అనారోగ్య పాలవుతుంది. కాబట్టి యువత కావచ్చు, ఇంకా పెద్దవాళ్ళు కావచ్చు, పిల్లలు కావచ్చు, యథా అన్నం తదా మనసు అనేటువంటి సూక్తి ఉంది. కాబట్టి ఆహారాన్ని బట్టి మన యొక్క మనసు, ఆ మనసు బట్టి మన యొక్క శరీరం ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా ప్రతిరోజు ఆహారం విషయంలో తప్పనిసరిగా జాగ్రత్త వహించాలి. అలాగే ప్రతిరోజు యోగ సాధన చేయడం ద్వారా ఇంతకుముందు చెప్పుకుంటున్న వ్యాధులన్నిటిని కూడా మనం తగ్గించుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంది.
ఈ మధ్యకాలంలోనే యోగా మీద ప్రజల్లో చైతన్యం రావడం అనేది జరిగింది. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మన సమాజంలో కాకుండా ప్రపంచంలో కూడా అన్ని దేశాల్లో కూడా దీని మీద చైతన్యం కల్పించడంలో సఫలీకృతమయ్యారు. అయితే ఇది ఔషధానికి యోగా ఒక ప్రత్యామ్నాయంగా మనం భావించవచ్చా?
Prevention is better than cure. యోగాలో మేము ఇదే విషయాన్ని చెప్తామండి. మామూలుగా ఒక ఔషధం ఎప్పుడు తీసుకుంటామంటే వ్యాధి వచ్చిన తర్వాత తీసుకునేది ఔషధం. కానీ యోగా అనేది అలా కాదు. యోగా ఒక వ్యాధి వచ్చిన తర్వాత చేయవచ్చు, యోగాలో ఒక వ్యాధి రాకుండా కూడా చేసుకోవచ్చు. అలాగా మనం ప్రివెన్షన్ ఒక ఔషధాన్ని ప్రత్యామ్నాయంగా కూడా మనం వాడుకోవడానికి అవకాశం ఉంది తప్పనిసరిగా.
సీనియర్ సిటిజన్స్ ఉన్నారు, అట్లాగే మహిళలు ఉన్నారు. వీళ్ళకి సంపూర్ణ ఆరోగ్యం సాధించడం, ఎందుకంటే సీనియర్ సిటిజన్స్లో పెద్దవాళ్ళు అన్ని రకాల యోగా అనగానే అవేవో ఆసనాలు ఒళ్ళు వంచాలి అనే ఒక భావనలో ఉంటారు. వీళ్ళకి కూడా సంపూర్ణ ఆరోగ్యానికి పొందడానికి యోగాలో ఏమైనా పరిష్కార మార్గాలు ఉన్నాయి?
తప్పకుండా అండి. మనం ప్రతిరోజు మేము చేసేటువంటి క్లాసెస్లో కూడా ఇదే విషయాన్ని చాలామంది బయట సమాజంలో కలిసినప్పుడు అడుగుతారు, మాకు మోకాళ్ళ నొప్పులు అండి, మేము కింద కూర్చోలేము, లేదంటే మేము నడవలేమండి, మేము ఏం చేయాలి యోగా అంటే అవన్నీ ఆసనాలు మేము చేయలేమంటారు. అంటే ప్రజల్లో ఉన్నటువంటి ఒక భావన ఇప్పుడు ఎలా ఉందంటే యోగా మీన్స్ ఆసనాస్. అంటే యోగా పతంజలి మహర్షి చెప్పినటువంటి అష్టాంగ యోగాలో ఎనిమిది విభాగాల్లో ఆసనం అనేది ఒక భాగమే. అలాగా మనకు వారు ఏం చెప్పారంటే ఆసనాల మీద మనకు ఒక ఆసనంలో స్థిరం సుఖం ఆసనం. పతంజలి మహర్షి కూడా ఆసనాల విషయంలో పెద్దగా వాటి మీద కేర్ తీసుకోలేదు. కేవలము ఈ అష్టాంగ యోగాలో ఉన్న మిగతా విషయాల మీద చెప్పడం జరిగింది. నాకు మోకాలు నొప్పులు ఉన్నాయి లేదా కింద కూర్చోలేను అనుకున్న వాళ్ళకి మేము చైర్లో కూర్చొనేటువంటి చిన్న చిన్న వ్యాయామాలు చెప్తాము. అవి కూడా చేయలేము అనుకున్న వాళ్ళకు ప్రాణాయామ, అది కూడా మేము చేయలేము సార్, బాడీ అంతా కూడా మేము అసలు కదిలించలేని పరిస్థితి ఉంది, వాళ్ళకు హాయిగా యోగ నిద్ర. ఇలాగా ఎన్నో రకాలైన పరిష్కారాలు మనకు యోగా ద్వారా ఉన్నాయండి. యోగ నిద్ర చేసుకోవచ్చు, ధ్యానం చేసుకోవచ్చు, దాంతోపాటు చేతులు కాళ్ళు కొంచెం కదిలించగలిగితే ఫ్లెక్సిబుల్ ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు, కొంచెం శరీరం సహకరించగలిగితే ఆసనాల జోలికి వెళ్ళొచ్చు.
ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వచ్చిన తర్వాత ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో వాళ్ళకి పని చేసుకోవడానికే సమయం దొరకని ఉద్యోగాలు ఉన్నాయి. అటువంటి ఉద్యోగాలకి మన యోగా ద్వారా ఎటువంటి మీరు సొల్యూషన్స్ చెప్తారు?
వాళ్ళు ఆఫీస్ టైంలోనే చైర్లో కూర్చున్న సమయంలో కావచ్చు, లేకపోతే మామూలుగా రిలాక్సేషన్ కోసం వాళ్ళకు మధ్య మధ్యలో ఉన్నటువంటి గంట రెండు గంటల సమయంలోనే ఆ చైర్లో కూర్చొని, లేకపోతే ఆ ప్రాణాయామ ద్వారా కానీ, లేకపోతే చిన్న చిన్న ఫ్లెక్సిబుల్ ఎక్సర్సైజ్ ద్వారా చైర్లో కూర్చునే అటువంటి ఆసనాల ద్వారా కూడా మన శరీరాన్ని కదిలించుకుని ఆరోగ్యాన్ని పొందవచ్చండి.
ఇవి ఎటువంటి మీరు ఎగ్జాంపుల్గా ఒక రెండు మూడు ఆసనాలు చెప్పగలరు కోసం?
తప్పకుండా. మామూలుగా చైర్లో కూర్చున్నప్పుడు రెండు కాళ్ళని పూర్తిగా ముందుకు చాపి కిందికి అనడం, అలా ఒక పది సార్లు. తర్వాత చైర్లో హ్యాండిల్ ఉన్నటువంటి చైర్ని తీసుకుంటే కనుక ఒకసారి వెనక్కి అలా నడుమును తిప్పేసి వెనక్కి చూస్తూ కొద్దిసేపు ఉండి మళ్ళీ మధ్యలోకి వస్తాం. అలాగే మళ్ళీ కుడి వైపుకి వచ్చేస్తాం. అలాగే చైర్లో కూర్చొని రెండు చేతులు లాక్ చేసేసి పూర్తిగా పైకి లాగినట్లయితే నడుము భాగాన్ని, నడుము పూర్తిగా రిలాక్స్ కావడానికి అవకాశం ఉంటుంది. ఇలాగే ఇక్కడ లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ అలాగా చేసుకోవచ్చు.
అటువంటి వారికి ప్రాణాయామం, ఎందుకంటే ఎక్సర్సైజులు చేయడానికి లేనప్పుడు ప్రాణాయామం కూడా వన్ ఆఫ్ the solution.
అవును,
ప్రాణాయామంలో వాళ్ళు ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అక్కడే కూర్చొని చేయగలిగినటువంటి ప్రాణాయామ ఏంటంటే సులభంగా చేయగలిగింది నాడీ శోధన. దీన్ని అనులోమ్ విలోమ్ ప్రాణాయామం అని కూడా అంటాము. ఎడమ ముక్కు నుంచి శ్వాస తీసుకొని కుడి ముక్కుతో వదలడం, కుడి ముక్కు నుంచి శ్వాస తీసుకొని ఎడమ ముక్కుతో వదలడం. ఇక్కడ ముక్కు మీద చేతులు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. మామూలుగా కూర్చున్న స్థలంలోనే హాయిగా శ్వాస తీసుకొని ఒక ఐదు నిమిషాల పాటు కళ్ళు మూసుకొని వీలైతే అక్కడ శ్వాసను తీసుకుంటూ వదిలేయాలి. రెండు ముక్కుల నుంచి ఒకేసారి శ్వాస తీసుకుంటూ వదలాలి. చేతులు పెట్టగలిగితే ఎడమ ముక్కు నుంచి శ్వాస తీసుకొని కుడి ముక్కుతో, కుడి ముక్కు నుంచి శ్వాస తీసుకొని ఎడమ ముక్కుతో నిదానంగా ఒక ఐదు నిమిషాలు చేయగలిగితే కనుక తప్పకుండా రిలాక్సేషన్ అయితే దొరుకుతుంది.
దాంతోపాటు ఇంకేమైనా కపాలభాతి కానీ
ఆఫీస్ అంటున్నారు కాబట్టి నేను కేవలం అనులోమ్ విలోమ్ చెప్పడం జరిగింది.
ఓకే,
ఇంకా ఆఫీస్ సెక్షన్లో భస్త్రిక, కపాలభాతి, భ్రామరి, ఉద్గీత ఇవన్నీ కూడా బయటికి శబ్దాలు వచ్చేటువంటి ప్రాణాయామం కాబట్టి ఒంటరిగా ఉండగలిగితే స్పెషల్ రూమ్ ఉందనుకోండి, ఇవి చేసుకోవచ్చు.
అచ్చా, సారీ,
లేదు అందరితో కలిసి ఉన్నారు అప్పుడు హాయిగా ఎవరికి శబ్దం లేకుండా మనం అనులోమ్ విలోమ్ చేసుకోవచ్చు.
అన్నాను. నాగబోయిన సింహాచలం గారు గత ఇరవై ఆరు సంవత్సరాలుగా యోగా శిక్షణలో నిష్ణాతులు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు తమిళనాడు ప్రాంతాల్లో పర్యటించి ఎంతోమందికి యోగా శిక్షణ ఇవ్వడం జరిగింది. మన శ్రోతలకి మంచి విషయాలు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మంచి విషయాలు తెలియజేశారండి సింహాచలం గారు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు సార్.
యోగ చైతన్యం ప్రత్యేక కార్యక్రమాల సిరీస్ రెండవ భాగం ఆధునిక సమాజంలో యోగా సాధన ప్రాధాన్యతపై యోగా నిపుణులు డాక్టర్ సింహాచలం గారితో సంభాషణ విన్నారు.